హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇక్కడ హెల్మెట్ షాప్కి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మీకు హెల్మెట్ చూపిస్తాను, వాటి కాస్ట్ చూపిస్తాను. అవి చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఈ హెల్మెట్ ఈ కంపెనీ స్టీల్ బర్డ్ ఎయిర్ దీని కంపెనీ. దీని కాస్ట్ ఎంత అనుకుంది? దీని కాస్ట్
పద్దెనిమిది వందలు.
దీని కాస్ట్ పద్దెనిమిది వందలు. ఈ స్టీల్ బర్డ్ అనే కంపెనీ కాస్ట్, స్టీల్ బర్డ్ అనే కంపెనీ హెల్మెట్ కాస్ట్ పద్దెనిమిది వందలు.
ఎంఏ రేట్ ఉంది ఆ దాంట్లో.
అంటే మొత్తం చూపిస్తుంది.
ఓపెన్ టాప్ ఉంటుంది, డబుల్ గ్లాస్.
డబల్ గ్లాస్ ఉంటుంది.
డబుల్ గ్లాస్ ఉంటుంది.
ఆఫ్ అవుతాయి. వేగా.
వేగా పన్నెండు వందల లాస్ట్,
ఇది ఇది ఒమేగా కంపెనీ, వేగా కంపెనీ.
వేగా వేగా
ఇది
పన్నెండు వందల లాస్ట్.
పన్నెండు వందలు.
పన్నెండు వందలు దీని కాస్ట్. ఇది కూడా వేగా, ఇది కూడా పన్నెండు వందలు.
ఇది ఇది వేగా, ఇది లాస్ట్ పన్నెండు వందలు. ఇది ఎనిమిది ఏబీబీ లాస్ట్.
ఇది వేగా కంపెనీ పన్నెండు వందలు దీని కాస్టు.
ఇది ఎనిమిది లాస్ట్ ఏబీబీ.
దీని ఇది
ఏబీపీ
ఈబీబీ కంపెనీ ఎనిమిది వందలు దీని కాస్టు. ఇది
రెండు ఒకటి సేమ్ అది.
ఇది కూడా ఎనిమిది వందలు. ఈ హెల్మెట్ కాస్ట్ ఎనిమిది వందలు. A B P company
open top
open top, ఇది చాలా బాగుంది కదా.
ఇది ఐదు వందలు.
ఏది ఐదు వందలు?
అది మామూలు, అది ఐదు వందలు.
ఇది అసోగి అనే కంపెనీ ఐదు వందలు ఇది ఈ హెల్మెట్.
బాగుంటుంది.
ఇది చాలా బాగుంటుంది, చూసుకోండి.
ఇది స్పోర్ట్ ఏబీబీ ఎనిమిది ఎనిమిది వందలు లాస్ట్.
ఎనిమిది వందల ఏబీపీ కంపెనీ ఇది, మేడ్ ఇన్ ఇండియా. ఇది చాలా బాగుంటుంది, తీసుకోండి ఎవరైనా. పైన కూడా చాలా బాగుంది టాపు.
స్పోర్ట్
ఇది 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 ఎనిమిది వందలే అంకుల్. ఇది దీని కాస్ట్ కూడా ఎనిమిది వందలే. ఈ హెల్మెట్ కాస్ట్ కూడా ఎనిమిది వందలు.
ఇది ఆరు వందలు.
ఈ హెల్మెట్ కాస్ట్ ఆరు వందలు. ఇది ఏ కంపెనీ? ఎల్ఎస్టీ కంపెనీ ఇది.
ఇది ఆరు వందలు.
ఈ హెల్మెట్ కాస్ట్ ఆరు వందలు. ఇది రాక్ స్టార్ కంపెనీ, ఇది ఆరు వందలు ఇది.
అంతేనే.
ఓకే ఓకే
ఇది ఒకటి ఆరు వందల యాభై.
ఇది ఆరు వందల యాభై ఏబీపీ కంపెనీ, ఇది ఆరు వందల యాభై. ఇది ఫ్రెండ్స్ హెల్మెట్ కాస్ట్. ఇవి ఎవరైనా మీకు నచ్చితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.